V9 news కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
విశాఖలో కూటికుప్పల సూర్యారావు హాస్పిటల్లో ఈరోజు ఎయిడ్స్ డే సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ మరియు అవగాహన సదస్సు.
మరి సిన్సియర్గా వర్క్ చేయబట్టే ఎవరికి అయిపోయినా సరే మనకి
సైడ్ అవును సార్. మదనా.
కాంగ్రెస్ లంచ్ దిగుతారు అందరూ. మురళీనగర్ అది బెటర్. డాక్టర్కి చెకింగ్ చేసినట్టు ఇదంతా ఇలాగే ఉంటుంది కదా ఇందాక.
సార్ సరిపోతుందా?
కానీ ఏసీలాగా ఉండలేదు. కాలు తీస్తున్నాడు, మొఖం తీరాలి.
రోజున ప్రపంచ ఎయిడ్స్ దినాన్ని పాటిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ ఆఫ్ ఆర్థోపెడిక్స్ డాక్టర్ అచ్యుత్ గారు, లారస్ ల్యాబ్ హెడ్ శేఖర్ గారు, మైలాన్ ల్యాబ్ హెడ్ నరేంద్ర గారు, తదితర నా వైద్య సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ ఫ్లైయర్ ఉద్దేశం ఎయిడ్స్ అనేటటువంటి వ్యాధి 80 దశకంలో లాస్ ఏంజల్స్, న్యూయార్క్ మహానగరాల్లో మొట్టమొదట స్వలింగకాముకుల్లో అత్యంత భయంకరంగా ప్రారంభమైంది. భయంకరం అంటే అర్థం ఏంటంటే, వ్యాధిని తెలిసిన తర్వాత మహా బ్రతికితే 3 మాసాల నుంచి 6 మాసాలు బ్రతికేవారు. రాక్ హడ్సన్ అనేటటువంటి ఒక హాలీవుడ్ స్టార్, ఆయన ఆరోగ్యం బాగోలేదని చెప్పి లాస్ ఏంజల్స్ నుంచి న్యూయార్క్ వెళ్తున్నారు విమానంలో. వెళ్తుంటే ఆ విమానం రమారమి 365 మంది ప్రయాణికులు వెళ్తుంది. ఎలాగ తెలిసిందో రాకర్స్ అనేటటువంటి హాలీవుడ్ స్టార్, మీకు చెప్పాలంటే భారతదేశంలో అమితాబ్ బచ్చన్, ఆంధ్ర రాష్ట్రంలో ఒక చిరంజీవి, ఆ స్థాయి ఉన్నటువంటి ఆ సినిమా యాక్టరు ఎలిజబెత్ టేలర్, ప్రపంచ ప్రఖ్యాత సుందరి, క్లియోపాత్ర అనేటటువంటి హాలీవుడ్ సినిమాలో హీరోయిన్ ఆవిడ, ఆవిడతో కలిసి పనిచేసినటువంటి రాకర్సన్ ఎప్పుడైతే పాజిటివ్ అని తెలిసిందో 365 మంది విమానం దిగి వెళ్ళిపోయారు. ఒక్కసారి అమెరికా ఉలిక్కి పడింది, ప్రపంచ దేశాలన్నీ కూడా ఉలిక్కి పడ్డాయి. ఏమిటి వ్యాధి? ఎవరికో ఒకరికి వ్యాధి ఉంటే 365 మంది విమానం దిగి వెళ్ళిపోవడం ఏమిటి అంటే, హెచ్ఐవి అంటే అంత భయానకంగా ఉండేటువంటి వ్యాధి. ఈ 46 సంవత్సరాల్లో రమారమి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యాధి యొక్క ఇన్సిడెన్స్ అంటాం, అంటే సంఖ్యాపరంగా ఒకప్పుడు 50 మిలియన్లు అంటే 5 కోట్ల వరకు కూడా హెచ్ఐవి పాజిటివ్ ఉండేవారు. ఈవేళ ప్రపంచంలో 40 కోట్లకు తగ్గారు. భారతదేశంలో 2.5 మిలియన్లు ఉండేవారు, అంటే 25 ల్యాక్స్ గత 2 సంవత్సరాలుగా. అదే 10 ఏళ్ల క్రితం అయితే మన దేశంలో 5.7 మిలియన్లు అంటే 57 ల్యాక్స్ ఉండేవారు. వెల్, హెచ్ఐవి యొక్క ఇన్ఫెక్షన్ తగ్గింది, కానీ ఎయిడ్స్ మరణాలు ఘోరంగా పెరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఒక్క ఏఆర్టీ మందులు వాడితే మాత్రమే ఆరోగ్యం చక్కబడదు, వైరస్ విజృంభణ ఆగుద్ది. కానీ ఏఆర్టీ యొక్క కాంప్లికేషన్స్, అలాగే హెచ్ఐవి అనే వైరస్ శరీరంలో సంవత్సరాల తరబడి ఉండేటప్పుడు లివర్ మీద అటాక్ చేస్తే కామెర్లు వచ్చి లివర్ క్యాన్సర్ రావడం, బ్రెయిన్ మీద అటాక్ చేస్తే బ్రెయిన్లో ట్యూమర్లు, స్ట్రోకులు రావడం, గుండె మీద అటాక్ చేస్తే కార్డియోమయోపతి, గుండె బాగా సైజు పెరిగిపోయి హార్ట్ అటాక్స్ రావడం. హెచ్ఐవి ఉన్నవారిలో లేని వారి కంటే 22% హార్ట్ అటాక్స్ వస్తున్నాయని చెప్పి సాక్షాత్తు the Cardiology Society of America ఇటీవలే ప్రకటించింది.
అయితే మన దేశంలో వ్యాధి తగ్గినప్పుడు కూడా ఎందుకంటే ప్రచారం చేయాలి అని అనుకోవచ్చు మీరు. వ్యాధి తగ్గడం కాదండి, ఈ భూమి మీద ఆఖరి కేసులు లేనంత వరకు కూడా HIV నివారణ సూత్రాలు safe sex, safe needle, safe blood, safe parenthood అని చెప్పాలి మనం. రెండవది మీకు తెలిసి వేళ జనరేషన్ జెడ్ అంటే మంచి యూత్. ఉదాహరణకి 14 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువత మన భారతదేశంలో ఈవేళ 70% ఉన్నారు. అయితే వారు రిస్క్ బిహేవియర్, సహనం ఉండటం లేదు, ఐవి డ్రగ్స్, ధన సంపాదన, క్యాజువల్ సెక్స్, భాగస్వాములు మార్చడం, సహజీవనాలు. దీనితో రాత్రి ఒక రిపోర్ట్ వచ్చింది, భారతదేశంలో IT ఉద్యోగుల్లో అత్యంత ఘోరంగా HIV పెరుగుతుందని. ఎందుకు పెరుగుతుంది IT ఉద్యోగుల్లో? రాత్రంతా మెలకుగా ఉంటాడు, పగలంతా పనిచేస్తాడు. రెండవది, మా చిన్నప్పుడు డాక్టర్కి ఒక 3000 రూపాయలు జీతం వస్తే పెద్ద గొప్ప. ఈవేళ మీకు ఐటీలో మినిమం జీతాలు లక్షల్లో ఉంటున్నాయి. ధన సంపాదన, దానికి తోడు అవకాశాలు పెరిగినాయి కాబట్టి వ్యాధి పెరుగుతూ ఉంది. నేను ఈ ప్రపంచ ఎయిడ్స్ దిన సందర్భంగా ఒకటే ఒకటి కోరదలుచుకున్నాను. నేను ప్రభుత్వాలు ప్రతి ఎయిడ్స్ రోగికి కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ప్రతి ఎయిడ్స్ రోగికి కూడా ఇన్సూరెన్స్ ఇవ్వకపోతే ఈవేళ కూడా అనేక కంపెనీ ఇన్సూరెన్స్ ఇవ్వట్లేదు. నేను 3 దశాబ్దాలుగా ఇన్సూరెన్స్ ఇవ్వమని పోరాడుతున్నాను. నేను క్రీస్తుశేషులు రోశయ్య గారు హెల్త్ మినిస్టర్ ఉండేటప్పుడు కూడా ఆయన్ని కూడా బ్రతిమలాడాను, బాబు ఆరోగ్యశ్రీ కింద పెట్టండి HIV రోగులకి, దీటైన వైద్యం ఇవ్వండి. తూతూ మంత్రంగా వైద్యం చేస్తే వైద్యం కాదండి. మేము ఏఆర్టీ మందులు ఇస్తున్నాం కదా సరిపోద్దంటే సరిపోదు. ఏఆర్టీ మందులు వచ్చిన కాంప్లికేషన్స్కి ఎవరు వైద్యం చేస్తారు? HIV complications ఎంత పెద్ద కాంప్లికేషన్స్, సైటోమెగలో వైరస్ వస్తే గుడ్డోలు అయిపోతున్నారు, హాజికిన్ లింఫోమా వచ్చి ట్యూమర్లు వస్తున్నాయి, breast cancer, bone cancer, brain cancer. ఈ జబ్బులకి మేము ఇన్సూరెన్స్ ఇవ్వమంటే నిరుపేద మధ్యతరగతి కుటుంబీకుడు ఏమైపోవాలి? కాబట్టి this is the right time. మేమేదో మందులు ఇస్తున్నాం కాబట్టి సరిపోద్ది అనుకోవడం కాకుండా మీడియా మిత్రులు కూడా దయచేసి ఈ విషయాన్ని మనం మనలాంటి దేశాల్లో మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కువ మంది వ్యాధికి గురవుతున్నారు. రెక్కాడితే గాని డొక్కాడినటువంటి వ్యక్తులు ఉన్నారు. అటువంటి వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే HIV రోగాన్ని ఆరోగ్యశ్రీలో జాయిన్ చేయాలి. లేదా ఇన్సూరెన్స్ కంపెనీలు ఇవాళ ఉన్నాయి, బోల్డు ఉన్నాయి ఇన్సూరెన్స్ కంపెనీలు. వారు ఎందుకు HIV రోగాన్ని ఇన్సూరెన్స్ ఇవ్వడానికి పరిగణలో తీసుకోవట్లేదు? అది మనం ప్రశ్నించాలి. ఈ రెండు చేస్తే ఓకే, వ్యాధి తగ్గుదల పెట్టింది, ఎందుకంటే అవేర్నెస్ పెరిగింది. రెండోది, మనకు ఒకప్పుడు ఇంటర్నేషనల్గా అంటే అంతర్జాతీయ స్థాయి నుంచి విపరీతంగా ఫండింగ్ వచ్చేది. ఇప్పుడు ఫండింగ్ చాలా బాగా తగ్గిపోయిందండి. ఈ ఫండింగ్ అంటే Bill Gates foundation, Clinton foundation, population council వాళ్ళ దగ్గర నుంచి ఫౌండేషన్ వల్ల ఫండింగ్ తగ్గిపోయింది. మేనేజ్మెంట్ జరుగుతున్నాయి కానీ పూర్తి స్థాయిలో చేరట్లేదు. ఇటీవల ముంబైలో ఒక అంతర్జాతీయ వైద్య సంస్థ ఒక పరిశోధన చేస్తే 56% మంది మహారాష్ట్ర గ్రామీణ ప్రాంతాల్లో ఈవేళ కూడా ఎయిడ్స్ వ్యాధి అంటే తెలియదు అన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, మన రాష్ట్రంలో గోదావరి కనిలో ప్రతిరోజు రమారమి 50 నుంచి 100 కేసులు వస్తున్నాయంట. 5,000 మంది పాజిటివ్ ఉన్నారు. ఒకసారి నిర్లిప్తత, నిర్లక్ష్యం ఉంటే ఈ వ్యాధి చాప కింద నీరులాగా వ్యాపిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా safe sex, safe needle, safe blood రెండు పాటిస్తూ హెచ్ఐవిని తెలిసిన వెంటనే మా దగ్గరనే కాదు, ఏఆర్టీ కేంద్రానికి వెళ్ళొచ్చు, లేదా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా మొదటి 72 గంటల్లో పెప్ అనేటటువంటి వైద్యంతో పూర్తి నెగిటివ్ చేసినటువంటి సౌకర్యం ఉంది. జీవితాంతం మందులు వాడక్కర్లేదు. అంతేకాదండి, గిలీడ్ సైన్స్ అనేటటువంటి ఒక పెద్ద సంస్థ లినకెపవీర్ అనేటటువంటి ఒక గొప్ప ఇంజక్షన్లు కనిపెట్టింది. ఏడాదికి 2 ఇంజక్షన్లు ఇస్తే ఇంకా జీవితాంతం వాళ్ళు HIV బారి పడకుండా, కష్టాలు లేకుండా నివారణ అవడానికే కాకుండా భార్య నుంచి భర్తకు, భర్త నుంచి భార్యకు పూర్తిగా నివారణ అవుతుంది. రెండవది, నెగిటివ్ బిడ్డల్ని కనవచ్చు. మాకు రోజు చూస్తుంటాం, 36, 70, 36 ఏళ్ళు, 40 ఏళ్ళ దాకా పెళ్లి చేసుకోవట్లా, ఎందుకంటే హెచ్ఐవి ఉందని చెప్తా భయపడుతున్నారు. ఇప్పుడు ఆ భయం లేదు. అందరూ కూడా పెళ్లి చేసుకోవచ్చు, పిల్లల్ని కనొచ్చు, ఆరోగ్యంగా జీవించవచ్చు. కానీ జాగ్రత్త వహించాలి. ఈ నేపథ్యంలో మీరు ఏమైనా ప్రశ్నలు చెప్తాను. ఇప్పటికి కూడా మన దేశంలో HIV రంగంలో వైద్య నిపుణుల కొరత తీవ్రంగా ఉన్నది. ఈవేళ మందుల షాపులో కూడా కాగితం పట్టుకెళ్తే ఏఆర్టీ మందులు ఇచ్చేస్తున్నారు. అది చాలా ప్రాణాంతకం. అది ఏఆర్టీ మందుల్ని నిపుణులైనటువంటి వైద్య పర్యవేక్షణలో వాడాలి. రెండోది, హెచ్ఐవితో పాటు టీబీ ఉన్న, హెచ్ఐవితో పాటు ఓరల్ క్యాండిడియాసిస్ అంటే నోట్లో పూత వస్తుంది, పూత వచ్చి మింగలేడాడు. హెచ్ఐవితో పాటు పచ్చకామెర్లు ఉన్న ఆ మందులు ఇవ్వడానికి చాలా స్పెషలైజేషన్ కావాలి. రెండవది ఏంటంటే, మరొక నూతన ఆవిష్కరణ ఏంటంటే, ఇప్పుడు ఈ మాత్రలు మింగడం కొంత కష్టమైపోతుంది కాబట్టి నోట్లో చప్పరించుకునే మాత్రలు వచ్చాయి. సో ఇంజక్షన్లు వచ్చాయి, చప్పరించుకునే మాత్రలు వచ్చాయి. రానున్న రోజుల్లో కొంచెం జాగ్రత్త పడితే నాకేం కాదు. చాలామంది పేషెంట్లు ఏమనుకుంటారు, నేను 3 పూట్ల పిస్తా తింటున్నాను, క్యాజ్యూ తింటున్నాను, నాకేం కాదనుకుంటాడు. క్యాజ్యూలు పిస్తాల వల్ల హెచ్ఐవి తగ్గదు, ఓన్లీ ఇమ్యూనిటీ పెరుగుతుంది మీకు అంతే. కాబట్టి అలాగే చాలామంది ఏంటంటే ఎప్పుడో 20 ఏళ్ల క్రితం రాసిన ప్రిస్క్రిప్షన్ని, ఆ ప్రిస్క్రిప్షన్ అలా డాక్టర్ దగ్గర రాకుండా ఆ ఓల్డ్ ప్రిస్క్రిప్షన్తోనే మందులు వాడతారు. దానికి ఏమవుతుందండి, ఉదాహరణకి సెల్ ఫోన్ ఇవ్వండి. అలాంటిది ఇంకా ఒక దశలో 20,000 రూపాయలు ఫోన్ ఉండేది, ఈరోజు 1000 రూపాయలు పెడితే ఫోన్ వచ్చింది. అలాగే HIV రంగంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఎప్పుడో 30 ఏళ్ల క్రితం మాత్రలు అవే వాడుతూ కూర్చొని కొందరేమో 30 ఏళ్ళకే ముసలోళ్ళకి అయిపోతారు, బొగ్గులన్నీ లాగేస్తాయి వాళ్ళకి ఆ మందులు వాడినందువల్ల. కొందరికి మెడ మీద వీపు మీద కొవ్వు పెరిగిపోతారు వాళ్ళకి ఈ యొక్క మందులు వాడినందువల్ల. మరికొందరిలో కిడ్నీలో స్టోన్స్ ఏర్పడతాయి. మరికొందరిలో భయంకరమైనటువంటి ఇంటరాక్షన్స్ వస్తాయి, నరాలు పడిపోతాయి, నరాలు పనిచేయవు. అందుకారణం చేత మారుతున్న వైద్యం అందివ్వాలంటే వారు నిపుణుల్ని పర్యవేక్షించాలి, నిపుణుల్ని కన్సల్ట్ చేయాలి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకేం డౌట్స్ ఉన్నాయండి? తీసుకుంటే జీవితాంతం నెగిటివ్ అయిపోతాడండి.
ఇది ఎమర్జెన్సీ.
అలా ఉండకూడదండి. ఎందుకంటే దానికి ఇవి ఒక 40 రకాలు ఉన్నాయి పేర్లు.
కొన్ని కంపెనీలు మారుతుంటాయి, ఒక్కొక్క మనిషి.
అలా కాదు, అలా కాదు, 40 రకాల పేర్లు ఉన్నాయి. దీన్ని ఒక బ్రాడ్ పేరు ఏంటంటే పెప్ అంటాం, PEP, పెప్.
పోస్ట్
పెప్ అంటే పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్ అంటాం అనమాట.
ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటే ఎక్స్పోజ్ అయిన తర్వాత.
సో ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే ఉదాహరణకి ఏ అనే పర్సన్ బి అనే స్త్రీని కలిశాడు. ఆవిడేం చెప్పలేదు. మూడో రోజు నాడు ఫోన్ చేసి, బాబు HIV ఉంది అని ఆవిడ చెప్పింది. ఈయన ఆందోళన పడిపోయి అలా కల్లోలం అయిపోతాడు. అయిపోయి ఇంట్లో కూర్చొని చచ్చిపోవాలనుకుంటాడు కొందరు. అక్కర్లేదు, ఆ 3 రోజుల లోపల వచ్చి ఏఆర్టీ కేంద్రాలకు వెళ్ళినా లేదు మాలా డాక్టర్ దగ్గరకు వచ్చినా ఒక్క ట్యాబ్లెట్తోని 72 గంటల లోపల వాడితే వాడు జీవితాంతం నెగిటివ్ అయిపోతాడు. ఆ అమృత గడియలు, దయచేసి ఈ మాట వినండి, ఆ అమృత గడియలు దాటిపోయిన తర్వాత రోజు ట్యాబ్లెట్ వేసుకోవాలా, రోజు ట్యాబ్లెట్ వేసుకోవాలా. దీని స్థానంలో ఇప్పుడు ఇంజక్షన్లు వచ్చాయి, అవి మన దేశంలో ఆచరణలోకి వస్తాయి. సో నా ఉద్దేశం ఏంటంటే ఈ పెప్ అనేది కానీ జనాలకు చెప్పగలిగితే మనం ఇవాళ ఆస్ట్రేలియాలో అసలు HIV అనే మాటే లేదు.
డాక్టర్ ఏ అచ్యుతరావు. నేను గత 20 సంవత్సరాలుగా ఆర్థోపెడిక్ కన్సల్టెంట్ గా పనిచేస్తున్నాను. నాకు సార్తో కూడా చాలా సన్నిహిత్యం ఉంది. కూటికొప్పల సూర్యారావు గారు అంటే HIV అనే ఒక ముద్ర వేయించుకున్నారు. అది 30 సంవత్సరాల నుంచి కూడా ఆయన చాలా కాలం నుంచి పోరాడి దీనికి చేశారు. దీనికి పోరాటం చేసి దీని మీద చాలా రీసెర్చ్ కూడా చేశారు ఆయన. సో అసలు ఈ సందర్భంగా మనం చాలా ఆనందపడాల్సిన విషయం ఒకటి, బాధపడాల్సిన విషయం ఒకటి ఉంది. ఆనందపడాల్సిన విషయం ఏంటంటే ఈ హెచ్ఐవిని ఈ నియంత్రణకి తీసుకురావడం అనేది చాలా ఇన్ని సంవత్సరాల్లో 30 సంవత్సరాల్లో ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు నియంత్రించగలిగారు. కానీ బాధపడగలిగిన విషయం ఏంటంటే ఇప్పటికీ చాలా కేసులు ఇంకా వస్తూ ఉన్నాయి. దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా అస్సలు ఇంకా తెలియని వాళ్ళు, ఎంత చదువు ఇంప్రూవ్ అయ్యి ఎంత మీడియా ఇంప్రూవ్ అయినప్పుడు కూడా ఎవరూ దాన్ని పట్టించుకోవట్లేదు. సో పూర్తిగా దాన్ని నిర్మూలన అవ్వట్లేదు. సో దీన్ని ఏంటంటే మిగతా డిసీజెస్ లాగా పూర్తిగా నిర్మూలన జరిగి అంటే పోలియో టైప్లో మళ్ళీ ఈ డిసీజ్ అనేది ఉండకుండా చెయ్యాలి. అది ఉండకుండా చెయ్యాలి అంటే అది కంపల్సరీగా మనందరి చేతుల్లోనూ ఉంటది. దానికి చాలా సింపుల్గా ఏంటంటే మనం అసలు దాని గురించి అవగాహన పెంచుకోవాలి. అవగాహన పెంచుకోవాలంటే ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తే ఏముందిలే ఇది పనికి మాలిన ఇంటర్వ్యూ, అదే ఒక డ్యాన్స్ వేస్తే ఓ పరిగెత్తుకొని వెళ్ళి చూసేస్తారు అందరూ. ఆ పనికి మాలిన డ్యాన్స్ దగ్గర చూస్తారు. కానీ ఇంత కష్టపడి ఇంత పెద్ద పెద్ద డాక్టర్స్ ఏదో ఒక సలహా ఇస్తున్నారు, ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నారు అంటే ఎవరు దాన్ని పట్టించుకోవట్లేదు. సో అదే ఒక చిన్న డ్యాన్స్ వేస్తే చూడండి అది పాపులర్ అయిపోయి ఓ వందల వందల మంది చూస్తున్నారు. ఎందుకని మాలాంటి వీడియోస్ చూడట్లేదు? ఇది మేము చాలా చదివి చాలా కాలం పాటు దీని మీద పోరాటం చేసి ఇలాంటి పెద్దవాళ్ళందరి దగ్గర నుంచి సేకరించి నేను కూడా HIV కేసులు చాలా కేసులు చేశానండి. కేజీహెచ్లో ఆర్థోపెడిక్స్ లో అసలు ఎవరు అచ్యుత్ గారు అంటే నాకు పేరు వచ్చింది కూడా ఇలాంటి వాటికి సర్వీస్ చేయబట్టే. సో ఈ కేసులు కొన్ని కేసులు చేయలేము. కొన్ని కేసులకి ఏంటంటే ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉంటుంది వాటిల్లో. అలాంటి వాటికి ఏంటంటే మెటిక్యులస్ ఆపరేషన్ చాలా జాగ్రత్తగా చేయాలి. చేసినప్పుడు కొద్ది ఖర్చు కూడా అవుతుంది. దీనికోసమే ఇన్సూరెన్సులు కానీ ఏమీ పనిచేయవండి. సో నేనే చాలా వరకు ఏం చేస్తానంటే, కొంతమంది కేసులు తెలియట్లేదు, ఇప్పుడు అచ్యుత్ గారు చేస్తారు అని కూడా తెలియట్లేదు చాలా మందికి. సో అవ్వట్లేదు, ఎక్కడ అవ్వవు అనే భయపడాల్సిన పని లేదు. ఇలాంటి డాక్టర్స్ కొంతమంది ఉన్నారు చేసేవాళ్ళు. సో అలాంటి వాళ్ళకి చాలా మందికి ఆపరేషన్ చేయకుండా ఇప్పటికే నడవలేని పరిస్థితులు వస్తూ ఉంటారు. అంటే అదే కనుక ఆపరేషన్ చేస్తే ఈజీగా నడుస్తారనమాట. అలాంటి వాళ్ళు ఈజీగా నడిచేటట్టు చేసే బాధ్యత మాలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. దాన్ని మీరందరూ బయటికి తీసుకెళ్ళాలి. తర్వాత ప్రికాషన్స్ అంటే ప్రికాషన్స్ అంటూ ఏమి ఉండవండి. ప్రికాషన్స్ ఆల్రెడీ అందరికీ తెలిసిందే. కానీ ఈ ప్రికాషన్స్ అనేవి తీసుకోవడం చాలా కష్టమైన పని. సో అందరూ కాండోమ్ వాడాలి. సో ఎంతవరకు సాధ్యం అవుతుంది మీకు అర్థమైంది? అందరూ కాండోమ్ వాడడం అనేది సాధ్యం అవ్వదు. సో కాండోమ్ వాడితే చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. సో కాండోమ్ అనే దానికి ఇంత ముందు రోజుల్లో ఏదో సార్ చెప్పినట్టు ఇది పులిరాజాకి ఎయిడ్స్ వస్తే అనే ఒక దీన్ని స్లోగన్ తీసుకొచ్చారు. కానీ తర్వాత అదేమైపోయింది, దాన్ని మరుగున పడిపోయింది. తర్వాత ఏంటంటే డబ్బులు ఎక్కువైపోయాయి, మందు ఎక్కువైపోయింది. సో ఈ పిల్లలు కూడా ఏంటంటే ఎవరితో సెక్స్ చేయాలి, ఎలా చేయాలి అనేది, అసలు సెక్స్ ఎడ్యుకేషన్ అనేది మన ఇండియాలో ఎప్పుడో మేము చిన్నప్పుడు ఎంబీబీఎస్ చదువుకునే స్టేజ్లో సెక్స్ ఎడ్యుకేషన్ అనేది భయపడుతూ చూసేవాళ్ళం. ఇప్పటికీ అదే పరిస్థితి. సెక్స్ ఎడ్యుకేషన్ ఎవరికీ తెలియదు. ఒకవేళ సపోజ్ పిల్లలకి ఏమైనా మేము ఎవరికైనా వివరిస్తే దాన్ని అమ్మో ఏంటో ఇంకా డాక్టర్ గారు ఇలా మాట్లాడుతున్నారు అనుకునే రోజుల్లోనే ఇంకా ఉన్నారు చాలా మంది. సో దాని నుంచి ముందుకు బయటపడాలి. సో సెక్స్ ఎడ్యుకేషన్ అంటే అందరికీ తెలియాలండి. ఓ సెక్స్ చేస్తే ఇలా అవుతుంది, ఓ ఈ కాంప్లికేషన్స్ వస్తాయి. ఇప్పుడు పిల్లలకి మనం ఒక పని చేసేటప్పుడు నేనైతే మా పిల్లలకి అదే చెప్తాను, చెయ్యొద్దు అని చెప్పకూడదు, చేసేస్తే వస్తే కాంప్లికేషన్స్ ఏంటని చెప్పాలి. అప్పుడు వాళ్ళు భయపడతారు, వాళ్ళు జాగ్రత్త పడతారు. ఆ జాగ్రత్తలు అనేవి మాలాంటి వాళ్ళ సలహాలు ఏమైనా మా నెంబర్స్ ఉంటాయి, సార్ నెంబర్స్ ఉంటాయి, అందరూ సలహాలు ఇస్తారండి, మీరు ఉపయోగించుకోవాలి. సో ఈ సందర్భంగా ఏంటంటే మీరు అందరికీ వచ్చారు, దీన్ని కొద్దిగా ఇంకా చాలా మోటివేట్ చేసి బయటికి బాగా తీసుకెళ్తారని ఆశిస్తూ.
Transforming the response to AIDS అనేటటువంటి ఒక నినాదాన్ని ఇచ్చారు. అంటే ఎయిడ్స్ నివారణలో వస్తున్న అడ్డంకుల్ని అధిగమించండి. ఏమిటి అడ్డంకులు? ఒకటి స్టిగ్మా. స్టిగ్మా అంటే అందరికీ తెలుసు మీకు, వివక్ష, అది లేకుండా చూడాలి. రెండవది మందులు, ప్రతి పేదవాడికి కూడా ధీటైన మందులు రావాలి.